హలో గాయ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. సో మ్యాటర్ ఏంటంటే మేము తిరుపతి వచ్చేసాం. సో మీరు లాస్ట్ వీడియోస్ చూసుంటారు అనుకుంటున్నా. సో చూసుంటే మాత్రం మీకు పక్కా తెలిసి ఉంటుంది. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్దామని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఎన్ని అవర్స్ పట్టింది ఏంటని చెప్పేసి ఈ వీడియోలో చూసేద్దాం. తిరుపతి అయితే మా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చాము. ఒక థర్టీన్ మెంబర్స్ అలా ఉంటాము. సో ఇంకా మా మావయ్య వాళ్ళు టిఫిన్ చేయడానికి వెళ్ళారనమాట. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేము. యాక్చువల్లీ దర్శనానికి వెళ్ళినప్పుడు మేము ఫ్యామిలీ డ్రెస్ వేసుకుందాం అంటే మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుందాం అనేసి అనుకున్నా. ఇంకా మా డాడీకి, హర్షకి, మమ్మీకి అని చెప్పేసి సేమ్ కలర్స్ తీసుకున్నా. ఇంకా నాకయ్యే కొంచెం అటు ఇటుగా కొంచెం మ్యాచ్. మేము లాకర్స్ దగ్గర ఉన్నాము. ఇంకా రూమ్స్ అయితే మాకు సెట్ అవ్వలే. సో ఇంకా ఇక్కడే లాకర్స్ దగ్గర లగేజెస్ అవి పెట్టేసి రెడీ అయ్యి స్టార్ట్ అవుతున్నాము. మేము ఇక్కడ టెన్ అలా అవుతుంది టైము స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టిందనమాట దర్శనం అయ్యేసరికి. ఈ ఈ రోజు నైట్ టెన్కి స్టార్ట్ అయితే తర్వాత రోజు నైట్ టెన్ అయిందనమాట దర్శనానికి. ఇంకా లైన్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏదో పప్పు పెట్టారు. అస్సలు ఖాళీ లేకపోవడం వల్ల చాలా టైం పట్టేసింది. చిన్న ఇష్యూ కూడా అయింది, దానివల్ల కూడా కొంచెం టైం ఎక్కువ పట్టేసింది అనమాట మాకు. అదేంటంటే మేము లైన్లో నడుస్తున్నప్పుడు మేము కొంచెం ఫ్రంట్ ఉన్నాము, మా తాతయ్య గారు అయితే బ్యాక్ సైడ్ ఉండిపోయారు. ఇంకా అలా మేము లోపలికి వెళ్ళగానే గేట్ క్లోజ్ చేశారనమాట. సో మా తాతయ్య గారి కోసం అలా వెయిట్ చేయడం వల్ల ఇంకా టైం పట్టేసింది మాకు. వన్ అవర్ అయినా కూర్చొని ఉంటాము. ఆ తర్వాత వచ్చి గేట్ తీశారనమాట ఆయన. సో ఇంకా తీయగానే మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము అక్కడి నుంచి. అప్పటికి మా డాడీ చెప్తూనే ఉన్నారు, రండి మావయ్య గారు బ్యాక్ ఉండకండి రండి అని చెప్పేసి. అయినా మా తాతయ్య వినకుండా అలా వెనక వెనకాల ఉండిపోవడం వల్ల మాకు చాలా లేట్ అయిపోయింది కొంచెం దర్శనానికి. ఫైనల్లీ మాకు హ్యాపీ హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. సో ఇంకా కంప్లీట్ అవ్వగానే ఇంకా మొబైల్స్ అవి తెచ్చుకొని ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మా వాళ్ళైతే కొంతమంది మొబైల్స్ దగ్గరికి, కొంతమంది ప్రసాదాల దగ్గరికి వెళ్ళారు. ఇంకా రాగానే ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అక్కడ గ్రూప్ ఫొటోస్ అవి తీసుకొని ఇంకా టిఫిన్ చేసి ఇంకా లాకర్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నా సరే అక్కడ విసుగనిపించలేదు, ఎందుకంటే ఎక్కువగా నడక కన్నా ఎక్కువ హాల్లో ఉన్నామన్నమాట మేము, వెయిటింగ్ హాల్లో. సో గాయస్, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye.